దేవుడు ఒకే ఒక సువార్త మనకిచ్చాడు. ప్రపంచంలో ఎవడైనా సరే ఆ సువార్తే మాట్లాడాలి, ఆ సువార్తే ప్రకటించాలి. అందులో వర్షన్స్ ఉండవండి. మాది వేరు బ్రదర్, మాది కొంచెం స్పెషల్. దేవుడు నాకు ఒకసారి చూపించాడు, మేము అప్పటి నుంచి మాది కొంచెం different. Beware that you are altering gospel. Beware. ఒక మాట చెప్పి నేను క్లోజ్ చేస్తాను. యూదా పత్రికలో మనకు లాస్ట్ పత్రిక, మీరు హ్యాండ్ అవుట్ తర్వాత చూసుకోండి. కొత్త నిబంధన పత్రికలన్నీ డాక్ట్రిన్ చెప్పుకుంటా చెప్పుకుంటూ వెళ్ళాక చివరికి వచ్చేటప్పటికి last letter in the New Testament ఏమన్నాడు తెలుసా? అయ్యా మీకు చెప్పాల్సినంత చెప్పేశాం, నౌ అన్ని పత్రికలు మీ ముందు పెట్టాము, డాక్ట్రిన్ చెప్పాము, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము, ప్రాక్టికల్ థియాలజీ చెప్పాము, ఒరిజినల్ థియాలజీ చెప్పాము. ఒక్కసారి అప్పగింపబడిన బోధను ఏం చేయాలి? మీరు పోరాడాలి. వన్స్ ఫర్ ఆల్ ఈ ఇన్స్ట్రక్షన్ మీ ముందు పెట్టాము, ఇక దీన్ని నువ్వు చదువుకో, అర్థం చేసుకో, దాన్ని నువ్వు వివరించు, బోధించు, తేడా జరిగినప్పుడు అలా నిలబడి దానికోసం నువ్వు ఫైట్ చేయి బాబు అని బైబిల్ చెప్తుంటే మనకెందుకు బ్రదర్, ఎవరి దాళ్ళు దేవుడు ఎవరి దాళ్ళు చూసుకుంటాడు. మనం ఎవరిని విమర్శించొద్దు. ఈయన పెద్ద సూపర్ spiritual మ్యాను, ఈయన ఎవరిని విమర్శించడు, ఈయనకి అక్కడ మార్కులు పడతాయి పరలోకంలో. షేమానస్. ఫైట్ చేయమని బైబిల్ చెప్తుంది, పోరాడమని బైబిల్ చెప్తుంది, ఒక యుద్ధం చేయమని బైబిల్ చెప్తుంది. అండ్ మనం ఏంటో ఒక ఫిలాసఫీ తయారు చేసుకున్నాం, మనం ఎవరిని ఏమనొద్దు, మన ప్రేమ సిద్ధాంతం, ట్రూత్ ఏమైపోయినా మన పర్వాలేదు, ప్రజలు ఏమైపోయినా మన పర్వాలేదు, మనం కంఫర్టబుల్ ఉందాం, మనం ఎవరిని ఏమనొద్దు, ఎవరు మనల్ని ఎవరు ఏమనొద్దు. సురేష్ గారు ఎవరేంటంటే అందరూ మంచివాడు అని అనాలి, మన మంచివాడు కానీ చచ్చిపోవాలి. ప్రాబ్లం బయట కాదండి, ప్రాబ్లం మనమే, అవర్ కంఫర్టబుల్ డీసెంట్ లైఫ్స్. నేను సువార్త గురించి సిగ్గుపడను అని పౌలు గారు అంటుంటే మనం ఎవరితో ఏమి అనకుండా nice గా ఉందామని మట్టి అంటకుండా ఉన్నా అనుకునేది, do you call it really a Christian life? Let me close here, my dear friends. One day we are going to stand before God. You know the gospel, you understood the gospel, but what have you done for the gospel అని కనుక దేవుడు అడిగితే, నేను నా ఉద్యోగం చేసుకొని ఎవరినేమనకుండా nice గా బ్రతికేశాను ప్రభా అని అందామా? There are some times in my life, Lord, when I opened up my mouth and I fought for gospel. మంచి పోరాటం పోరాడాను, నా విశ్వాసమును కాపాడుకున్నాను. నేను తప్పుడు బోధ వైపు వెళ్ళలేదు, తప్పుడు బోధలు చేసేవాళ్ళు నేను చేయనివ్వలేదు, మంచి పోరాటం పోరాడాను అనగలవా? మనకెందుకండి అంటామా?